కింద నుంచి లండన్ నుంచి లడికి నన్ను రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగని మీ కొరికాయని గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా కుక్క ముట్టుకోకుండా కుక్క ముట్టుకుంది విజయవాడ బస్టాండ్లో కుక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాదేళ్ళ పెట్టి చేసి ఏట్లో పడేది ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్ళి మురకాయలో పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటూ లక్షలు నక్కలు తినేసి ఉంటాయి ఏళ్ళు ఎన్నికలు తినేస్తే చెప్పండి సేవలు ఇక కాగితాలు కంటుంటే కాయకలు తీసుకెళ్ళిపోతుంటాయి మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు బియ్యం లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా ఉంటే మా కౌర్చి అండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి యాగారు నా పక్కనే ఉండదండి మల్లడి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో ఇంకొకంట పొయిలో వేసి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలు ఒక నేను మూడింటి డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ తీస్తే అట్ట మీద ఆరబెట్టు మేము చదువుల బాగా పాస్ అయ్యామండి నేను చదువు అక్కడ చదివాదండి గురుకాలు గుండెలు దాకా వచ్చేసి పాఠాలు పాదాల వారికి వచ్చేస్తే ఇంగ్లీష్ హిందీలో అప్పుడు పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగపడగా రాజ రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉన్నదా ఈ ఊళ్ళో ఉద్యోగం రాశాక ఒక పని దొరికిందండి ఈ మధ్యలో ముసలి ముసలా ఉండకూడదు అని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలి ముసలి ఉన్నా కాని అత్త కూడా వచ్చిలో పడిపోతుంది మంచిగా లడ్డ అందుకని ముసలి అంతా తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్చేస్తున్నారు మా ఊళ్ళో ఏ ప్రాళు పండ నా